లేఖన భాగాల నుంచి కొన్ని మాటలు ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథం, the book of Job chapter twenty eight. యోబు గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనం. యోబు గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనం. అయితే జ్ఞానము ఎక్కడ దొరుకును? వివేచన స్థల దొరుకు స్థలము ఎక్కడనున్నది? నరులు దాని విలువను ఎరుగరు. ప్రాణులున్న దేశములో అది దొరకదు. అగాధము అది నాలో లేదనును, సముద్రము నా యొద్ద లేదనును, సువర్ణము దానికి సాటైనది కాదు. దాని విలువ కొరకే వెండి తూచరాదు. అది ఓఫీరు బంగారముకైనను విలువగల గోమేధిముకైనను నీలమునకైనా కొనబడినది కాదు. సువర్ణమైనను స్ఫటికమైనను దానితో సాటి కావు. ప్రశస్తమైన బంగారు నగలకు ప్రతిగా అది ఇయ్యబడదు. పగడముల పేరు ముత్యముల పేరు దాని ఎదుట ఎత్తనే కూడదు. జ్ఞాన సంపాద్యము కెంపుల కన్నా కోర తగినది. హల్లెలూయా. జ్ఞానం గురించి ఎంత చక్కగా ఈ ఇరవై ఎనిమిదో అధ్యాయంలో చెబుతున్నాడు చూడండి యోబు గారు. ఇరవై వచనంలో కూడా చూస్తే ఇరవై ఎనిమిది ఇరవై, అట్లైన జ్ఞానమును ఎక్కడి నుండి వచ్చును? వివేచన దొరుకు స్థలము ఎక్కడనున్నది? హల్లెలూయా. ఈ మాటలన్నీ చాలా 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 విలువగా ఉన్నాయి. జ్ఞానము ఎక్కడి నుంచి వస్తుంది? జ్ఞానము ఎక్కడ దొరుకును అంటున్నాడు. అయితే జ్ఞానము ఎంత విలువైందో ఇక్కడ చెప్పాడు. మీరు ఒక్కొక్క వచనం చదువుతుంటే ఎక్కడ ఎంత విలువైంది, నరులు దాని విలువను ఎరగరు. ఎవరికి వారి బంగారం రేట్లు ఎంత పెరిగినాయో చూస్తారే కానీ జ్ఞానం రేటు ఎంత అనేది ఆలోచించరు. ఎందుకంటే జ్ఞానం మీద కంటే ధనం మీద ఎక్కువగా ఆశపడతారు కాబట్టి మన ఆలోచనలు ఎలా ఉంటాయి అంటే, అందుకే ఈ లోక సంబంధమైన వాటి కోసమే మనం ఆలోచిస్తాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దాని విలువ నరులకు తెలియదు, జ్ఞానం విలువ తెలియదు. జ్ఞానం విలువ ఎంత? మనం జ్ఞానం అంటే అసలు ఏంటి? జ్ఞానం అంటే ఏంటి? రకరకాలుగా ఉంటుంది. నేను చాలాసార్లు డిస్కస్ చేశాను ఏమని, జ్ఞానం విలువ గురించి. అంటే జ్ఞానం అంటే ఏంటి? తెలివి, జ్ఞానం. జనరల్గా ఇప్పుడు బైబిల్లో మాట్లాడుకున్నది తెలివి జ్ఞానాలు యెహోవా యొద్ద నుంచి వస్తాయి. తెలివి జ్ఞానములు యెహోవా యొద్ద నుంచి వస్తాయి. అంటే దేవుడు మానవునికి తెలివితేటలు, జ్ఞానాన్ని, పరసంబంధమైన తెలివితేటలు దయచేస్తాడు. నీకు కావలసిన తెలివితేటలు ఏంటి? అతి తెలివితేటలు ఉంటాయి. చాలామందికి ఏముంటాయి? అతి తెలివితేటలు ఉంటాయి. అవి దేవుని యొద్ద పనికిరావు. నీ జీవితంలో నువ్వు బాగుపడాలి అంటే, నీ జీవితంలో నువ్వు మంచిగా ఎదగాలంటే జ్ఞానాన్ని సంపాదించాలి. అది ఎక్కడ దొరుకుద్ది? జ్ఞానం అనేది ఎక్కడ దొరుకుద్ది? సరే, ఎక్కడ దొరుకుద్ది అనేది తర్వాత సంగతి. కానీ జ్ఞానం యొక్క విలువ ఏంటిది? జ్ఞానం యొక్క విలువ అంట సువర్ణము దానికి సాటైనది కాదు. అంటే బంగారం ఇప్పుడు లక్షకెళ్ళి మళ్ళీ పడిందంట, పది రూపాయలు తగ్గగానే ఓ పడిపోయిందంటారు, పది రూపాయలు పెరగగానే ఆకాశానికి ఎక్కిందంటారు. ఏంట్రా ఎక్కిందంటే ఏమన్నా దాంట్లో మళ్ళీ. కానీ సరే, ఏదేమైనా ప్రపంచం మొత్తం కూడా సువర్ణం అంటే చాలా ఆసక్తి ఉంటుంది. బంగారం మీద ఆసక్తి లేనివారు తక్కువ. ఇప్పుడు ఆషాఢం కాబట్టి బంగారం విలువ తగ్గుద్దో పెరుగుద్దో మనకు తెలియదు, ఏదో ఒకటి ఎక్కువ కొంటారంట. ఏదేమైనా జనాలు ఏమనుకుంటారు, బంగారాన్ని నిజంగానే అది ఎంతో విలువైందిగా పోలుస్తారు, విలువైందిగా పోలుస్తారు. దేవుడు అన్నాడు సువర్ణము దానికి అసలు సాటే కాదు. దేనికి? జ్ఞానానికి. దాని విలువ విలువ కొరకే వెండిని అసలు తూచినా తగలదు విజ్ఞానాన్ని. అది ఓఫీరు బంగారముకైనను. ఓఫీరు అని ఎందుకు రాశాడంటే ప్రపంచంలో అత్యంత కాస్ట్ అయిన బంగారాల్లో twenty two, twenty four, twenty five అవన్నీ తెలియదు, కానీ ఓఫీరు అనేది అతి విలువైన బంగారం ప్రపంచంలోనే. దానికంటే విలువైందంట జ్ఞానం. విలువగల గోమేధికమైనను నీలముకైనను కొనబడింది కాదు. అంటే దీనిని ఎలాంటి బంగారంతో కొనలేము. జ్ఞానాన్ని కొనగలమా? ఒక ఐడియా జీవితాన్ని మార్చేస్తుంది. ఏం ఐడియా? చెత్త ఐడియా. ఏ జీవితాన్ని మారుద్ది? మన జీవితం మార్చేసి వెళ్ళిపోద్ది అగాధంలోకి. నువ్వు ఒక తప్పుడు నిర్ణయం, ఓ తప్పుడు ఆలోచన, ఓ తప్పుడు ప్రణాళిక చేస్తే చాలు, జీవితాంతం కష్టపడాలి ఇక ఆ చేసిన తప్పుకి, ఆ విలువ, ఆ చేసిన రుణాలకి. ఏంటి? ఒక్క స్టెప్, ఒక్క ఆలోచనే. అది కాకుండా ఇలా పెడితే బాగుండేది, ఈ ఆలోచన చేస్తే బాగుండేది, ఇక్కడ కాకుండా అక్కడ ఇన్వెస్ట్ చేస్తే బాగుండేది. మానవులు చాలాసార్లు వివేకం లేని పనులు చేస్తారు, వివేచన లేని పనులు చేస్తారు. అందుకే జ్ఞానం చాలా ప్రాముఖ్యమైందంట, చాలా ప్రాముఖ్యమైందంట. జ్ఞాన సంపాద్యము జ్ఞాన సంపాద్యము కెంపుల కన్నా కోరతగినది. పగడముల పేరు ముత్యముల పేరు దాని ఎదుట ఎత్తనే కొరదు. అసలు బంగారం, వెండి ఇవన్నీ కూడా దాని ముందు ఎత్తటానికి సాటే కావు, సాటే కావు. ప్రశస్తమైన బంగారు నగల గదికి ప్రతి ప్రతిగా అది ఇయ్యబడదు, అది ఇయ్యబడదు. సరే బంగారం ఇస్తానయ్యా నీ జ్ఞానాన్ని నాకు ఇవ్వమంటే కుదరదు. శ్రీనివాస రామానుజన్ ఎవరు? ఎవరో మాకేం తెలుసు, ఎక్కడ బుక్కుల్లో చదవలేదా? గణిత శాస్త్రం అంతేనా? మా మాది అవుట్ ఆఫ్ సిలబస్ అండి అది. చాలామంది చెప్పేది అది, అది మాకు అవుట్ ఆఫ్ సిలబస్. ఆ చాప్టర్ తప్ప అన్ని చదివానంటే ఏం చదివా ఇంకా అన్ని చాప్టర్లు ఏది అడిగినా ఇంకా అన్ని అన్నీ అవుట్ ఆఫ్ సిలబస్, అది తప్ప అన్ని చదివామంట. శ్రీనివాస రామానుజన్ మంచి శాస్త్రవేత్త గణిత శాస్త్రంలో. ఆయన చనిపోయినప్పుడు, శాస్త్రవేత్త చనిపోయినప్పుడు ఆయన యొక్క బ్రెయిన్ ఒక ల్యాబ్లో పెట్టారంట. చూసారా, దొంగలు పెట్టి పడుతున్నారు జ్ఞానం దగ్గర. అది శ్రీనివాస రామానుజన్ యొక్క బ్రెయిన్ ఒక ల్యాబ్లో పెట్టారంట పరిశీలన. ఎందుకంటే ఇన్ని కనిపెట్టాడు కదా, ఇంత గణిత శాస్త్రం అందరికీ చాలామందికి వందకి డెబ్బై లేదా యాభై శా మందికి లెక్కలంటే భయం, గణిత శాస్త్రం అంటే భయం, మ్యాథ్స్ అంటే భయం. ఎందుకంటే దాంట్లోనే ఎక్కువ ఫెయిల్ అవుతారు. కానీ వాస్తవం ఏంటంటే గణితం లేదంటే మ్యాథ్స్లో వచ్చినంత ఫుల్ మార్కులు ఇంకెక్కడ రావు, సాంస్క్రిట్లో రావు. Out of seventy five seventy five వందకు వంద వచ్చేది ఈ సబ్జెక్ట్లోనే. అంటే అర్థమైతే, లాజిక్ అర్థమైతే సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఇంటర్మీడియట్లో మాకు సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ అట్లా సెంటు పడిపోతాయి. చాలామందికి పడతాయి, మళ్ళీ ఒకళ్ళిద్దరికి కూడా కాదు, చాలామందికి పడతాయి. మళ్ళీ చాలామంది ఫెయిల్ అయ్యేది కూడా అదే, ఫెయిల్ అయ్యే సబ్జెక్ట్ అదే, వందకి వంద శాతం మార్కులు వచ్చే సబ్జెక్ట్ అదే. అర్థమైతే అది తేనె మామిడి, అర్థం కాకపోతేనే ఉంటుంది అసలు అది చిక్కు మామిడేగా. ఇక అర్థం కాదు ఈ చిక్కులు, ఈ చిక్కులు ఎవరి వల్ల కాదు ఇక తీయటం. ఒకసారి చిక్కు పడిందంటే ఈ పిచ్చి ఎక్కడమే శాస్త్రంలో. అలాంటి మ్యాథ్స్ని కనిపెట్టిన లేదంటే గణిత శాస్త్రాన్ని కనిపెట్టిన శాస్త్రవేత్తల్ని యొక్క మైండ్ చనిపోయిన తర్వాత ఇంత తెలివితేటలు, ఇన్ని మ్యాథ్స్ కనిపెట్టడానికి ఆధారభూతుడైన శాస్త్రవేత్త యొక్క మైండ్ని మనం పారేయకూడదని చెప్పి భద్రపరిచి ఒక ల్యాబ్లో పెట్టారంట. ల్యాబ్లో పెడితే కొన్ని రోజుల తర్వాత దాన్ని దొంగిలించారు ఎవరు. ఈ మైండ్లో మనం కూడా ఏం చేద్దాం, పరిశీలన చేద్దామనో, లేదంటే మైండ్ని తింటాడేమో వండుకుని కాసుకొచ్చి కట్ చేసుకుని తింటాడేమో. కొంతమంది తింటారు శివ, మైండ్ తింటే బ్రెయిన్ తింటే బ్రెయిన్ వస్తుంది, బ్రెయిన్ తింటే బ్రెయిన్ ఏం రాదు. కొంతమంది బ్రెయిన్ తింటారు, బ్రెయిన్ బ్రెయిన్ మాంసం, బ్రెయిన్ మాంసం తింటే బ్రెయిన్ పడుతుంది అనుకుంటారు. బ్రెయిన్ మాంసం తింటే బ్రెయిన్ ఎందుకు వస్తుంది? వస్తే బలం వస్తుంది, లేదంటే బ్లడ్ పడుతుంది, అంతకన్నా ఏం జరగదు.
మంచిదైతే పోషకాలు మంచిదయ్యి ఉండొచ్చు, కానీ గొర్రె బ్రెయిను లేదంటే మేకలకు బ్రెయిను, అది ఎక్కడ తింటారు, మేకల బ్రెయిన్ ఎక్కడ ఉంటుంది, లేదా కోళ్ళ, ఇలా బ్రెయిన్ అని తినేది అది ఏదో శారీరకంగా ఉపయోగపడుతుంది కానీ బ్రెయిన్లోకి ఏం వెళ్దు. చాలామంది బెండకాయలు తింటే లెక్కలు వస్తాయి అంటారు, తెలుసా మీకు? అందుకే రేత్రి పాలు తినేది. అలాంటి ప్రయత్నాలు ఏంటంటే ఏదో చెప్తారు చేస్తారు వింటా ఉంటామే. మరి అలా లెక్క అయితే మ్యాథ్స్లో ఫెయిల్ అయిన ప్రతి ఒక్కటి రోజుకు రోజు బెండకాయలు తినాలిగా, రోజు బెండకాయలు తింటాడు. ఎందుకు చదువుతాడు? చదవడం. నేనేమంటున్నానంటే శ్రీనివాస రామానుజన్ గారి యొక్క బ్రెయిన్ ల్యాబ్లో పెడితే ఎత్తుకుపోయారు వీళ్ళు. దాన్ని తిందామనుకున్నాడో దాన్ని ఏం చేద్దాం అనుకున్నాడో తెలియదు. అంటే అంత జ్ఞానం కలిగిన శాస్త్రవేత్త ఆయన. అంత ఆలోచన ఎందుకు వచ్చింది చాలామందికి? అసలు చాలామంది చచ్చిపోతే అవయవాలు దానం చేస్తారు, లేదంటే ఇంకా రకరకాలుగా పోస్ట్ మార్టం చేస్తే అయిపోద్ది. మరి ఈయన మాత్రం ప్రపంచంలో ఒక వింతైన ఆలోచన వచ్చింది వాళ్ళకి, ఈయన బ్రెయిన్ని మనం ల్యాబ్లో పెట్టి విజిటింగ్ కోసం పెట్టాలని. ఎప్పుడో వచ్చాడు, అటు ఇటు చూడకుండా బ్రెయిన్ ఎత్తుకెళ్ళిపోయాడు. కరోనాకు తినేసాడో మరి ఏం చేశాడో తెలియదు. అంత జ్ఞానం కలిగిన వ్యక్తి యొక్క బ్రెయిన్ అది. ఎలా సంపాదించాడు? ఎలా సంపాదించాడు? కష్టపడ్డాడు, కష్టపడ్డాడు, పరిశోధనలు చేశాడు. ఆయన అంట ల్యాబ్లోంచి ఇంటికి వెళ్తున్నాడు అనుకోండి, లేదంటే రోడ్డు మీద నడుస్తున్నాడు ఆయన. ఆయన శాస్త్రవేత్త కదా, రోడ్డు మీద నడుస్తూ ఉంటాడు. ఆయన మనకలాగా రోడ్ల మీద ఫోన్లు ఫోన్లు పట్టి తిరగడం. ఎటు వెళ్తున్నామో తెలియదు, ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు, ఎవరిని గుర్తున్నామో తెలియదు, ఏం చేస్తున్నామో తెలియదు, ఎటు వెళ్తుందో బండి తెలియదు. నడుస్తా ఫోన్ మాట్లాడుతాం, నడుస్తా చాటింగ్ చేస్తాం, నడుస్తా ఏదో ఒకటి చేయటమే రన్నింగ్లో కూడా మనం ఫోన్లో. కానీ ఆయన ఏం చేస్తాడంటే శ్రీనివాస రామానుజన్ గారు నడుస్తానే ఆలోచిస్తాడు, నడుస్తానే ఆలోచిస్తాడు. ల్యాబ్లో వచ్చిన వచ్చి వదిలిపెట్టి వచ్చిన పని నెక్స్ట్ ఏం చేయాలి, ఓహో దీనికి ఇందాక ఎందుకు రాలేదు, ఇప్పుడు ఫార్ములా ఏం వాడాలి, దీనికి ఏం చేయాలని చెప్పి ఆలోచిస్తూనే ఉంటాడు. నడుస్తున్నా కూడా దాని పని మీద అంత కాన్సన్ట్రేషన్గా ఉంటాడు. ఒక ఆయన రోడ్డు మీద వెళ్తుంటే రామాంజని గారు నమస్కారం అని అంట. నమస్కారం ఆయన. భోజనం చేశారా అని అంట. అంట ఏమడిగాడు? భోజనం చేశారా అన్న అంట. ఈయనకి ఏం చెప్పాలో అర్థం కావట్లే. భోజనం చేశానో చేయలేదు కూడా ఈయనకి తెలియట్లే. భోజనం ముందు అంటే ఈయనకి అట్ట తయారైపోయింది దేహం, భోజనం చేశాడో లేదో కూడా తెలియట్లే. అడిగాడు చేశానా లేదా? ఆయన ఒక మాట చెప్పాడంట, నేను ల్యాబ్ ఇది అంటే ఆయన పరిశోధన చేసే ల్యాబ్ ఇది, ఇల్లు ఇక్కడ మధ్యలో కనపడ్డాడు. ఈయన ఎటు వెళ్తున్నాడో కూడా తెలియదు. ఆయన చెప్పాడంట ఆ వ్యక్తికి, నేను ల్యాబ్ నుంచి ఇంటికి వెళ్తుంటే భోజనం చేసినట్టే, అంటే భోజనానికి వెళ్తున్నట్టే. ఒకవేళ నా దారి ఇంటి నుంచి ల్యాబ్కుంటే భోజనం చేసి ఇంటికి వెళ్తున్నాడు, భోజనం చేసి ల్యాబ్కి వెళ్తున్నట్టు. మీకు అర్థం కాలేదు కదా? అర్థమైతే మ్యాథ్స్గా బాగా వచ్చాయి కదా. ఇది ల్యాబ్ అని సరే, ఆఫీస్ అనుకోండి, ఇది ఆఫీసు నుంచి ఇంటికి వస్తున్నాం అంటే ఇంటి భోజనానికి వస్తున్నాం అని.
లేదా భోజనం చేసి ఇంటికా నుంచి ఆఫీస్ దారిలో ఉన్నాను అనుకో, డైరెక్షన్ అర్థమవుద్ది కదా, ఇది ఇక్కడ ల్యాబు ఇక్కడ ఇల్లు అని అర్థమవుద్ది ఆయనకి. ఎవరో పలకరించినోడు ఎవడో ఇల్లు ఎక్కడో తెలుసు, ల్యాబ్ ఎక్కడో తెలుసు. నేను ఇటు వెళ్తున్నా, ఇది ల్యాబ్కి వేసి అంటే ఏంటి, భోజనం అయిపోయి ల్యాబ్కి వెళ్తున్నానని. లేదు ఇటు తిరిగి ఉన్నా ఇంటికి వెళ్తున్నా అంటే భోజనానికి ఇంటికి వెళ్తున్నానని. అదేదో నువ్వే డిసైడ్ చేసుకుని నాకు తెలియదు అన్నాడు. చూసారా, ఈయనకి తెలియదు అసలు ఇంటికి వెళ్తున్నాడో తెలియదు, ల్యాబ్కి వెళ్తున్నాడో తెలియదు, తిన్నాడో తెలియదు, తినలేదో కూడా తెలియదు. ఎవరో కర్మగాలి పాపం తప్పు చేసి పాపం చేసి అయ్యా భోజనం చేసామన్నంత పాపానికి ఆయన ఏం చెప్పాడంటే, నేను ఇంటి వైపుకి వెళ్తుంటే భోజనానికి వెళ్తున్నట్టు, ఇంటి నుంచి ల్యాబ్కి వెళ్తుంటే తినేసి భోజనం చేసినట్టే అన్నాడు. ఎంత తెలుగుగా జ్ఞా ఆన్సర్ చెప్పాడు చూడండి. అంటే ఆయన అంతగా జ్ఞానంలో లీనమైపోయాడు. ఇవాళ కూడా అంతే, చాలామంది జ్ఞానంలో లీనమైపోయారు. తిన్నామో లేదో తెలియదు, చేసామో లేదో తెలియదు, ఫోన్లో లీనమైపోయారు. దీనివలన అసలు ఎంతసేపు మాట్లాడుతున్నామో, అమ్మో అంతయిందా, అప్పుడు ఆకలేస్తుంది టైం చూసిన తర్వాత. అప్పుడు దాకా ఆకలేదు ఫోన్ మాట్లాడుతున్నప్పుడు, లేదంటే ఈ ఫోన్లో ఏదో ఒకటి చూస్తున్నప్పుడు ఆకలేదు, కానీ టైం చూస్తే ఆకలేస్తుంది. తెలియదు మనకి. మనకు ఒక్కోసారి మనకి ఆ పరధ్యాసలో ఉంటాం. అది సోషల్ మీడియా ఎఫెక్ట్గా కానీ మొబైల్ ఎఫెక్ట్ కానీ. అందుకే శ్రీనివాస రామానుజన్ దగ్గర నుంచి చాలా మాటలు దేశం లేదంటే ప్రపంచం నేర్చుకుందండి. నేను అంటుంది జ్ఞానము చాలా విలువగలది, చాలా విలువగలది. బంగారము కంటెను, ఆ ఓఫీరు బంగారము కంటెను, ఇదిగో ఆ దేవాది దేవుడు అన్ని ముత్యముల కంటే కూడా చాలా విలువైందంట. అయితే పదమూడవ వచనంలో అంటున్నాడు, నరులు దాని విలువను ఎరుగరు.